ఒక చిన్న పల్లెలో ఒక వృద్ధ రైతు జీవించేవాడు. ఆయనకి పెద్ద సంపద ఏమీ లేకపోయినా మనసులో ఒక పెద్ద కల ఉండేది. అతని పొలంలో ఒక అద్భుతమైన పండించ పంట పండించాలి. ఆ పంట ఇంతవరకు ఆ ఊరిలో ఎవరు పండించి ఉండకూడదు. ఒక కొత్త పంట పండించాలి. దానిని చూసి గ్రామం మొత్తం గర్వపడాలి అనేది ఆయన కల. ఆ కల కోసం ఆయన తన చిన్న పొలంలో విత్తనాలు వేశాడు. ప్రతి విత్తనాన్ని నేలలో వేస్తున్నప్పుడు ఆయన హృదయంలో ఆశ ఉవ్విళ్ళూరిపోతూ ఉండేది. ఈ విత్తనం మొలకెత్తుతుంది, ఈ విత్తనం పెద్ద పంట అవుతుంది అని ఆయన నమ్మకం. రోజులు గడిచాయి. ప్రతిరోజు ఉదయం పొలానికి వెళ్ళి విత్తనాలను చూసేవాడు. మళ్ళీ మళ్ళీ నీళ్లు పోసేవాడు. కానీ ఏ మార్పు కనిపించలేదు. వారం గడిచింది, నెల దాటింది. కానీ నేల నిశ్శబ్దంగానే ఉంది. రైతు మనసులో చిన్న అనుమానం మొదలైంది. నిజంగా ఈ విత్తనాలు మొలకెత్తుతాయా? ఆ సమయానికే పక్కన ఉన్న రైతులు ఆయన చూసి నవ్వుకున్నారు, ఎగతాళి చేశారు. నీ విత్తనాలు పాడైపోయాయి, నీ శ్రమ వృధా అయిపోయింది అని నవ్వారు. ఎవరైనా మన కలలని తక్కువ చేసి మాట్లాడితే మనసు బాధపడుతుంది కదా. కానీ ఆ వృద్ధ రైతు మాత్రం తన మనసుకే ఒక మాట చెప్పుకున్నాడు. నేను ఆశ వదులుకోను, ఎలా అయినా పండించి తీరుతాను, నా కల నెరవేర్చుకొని తీరుతాను అని. మనసులో ఏదైనా ఒక సంకల్పం దృఢంగా ఉంటే తప్పక నెరవేరుతుందని అందరూ చెప్తూ ఉంటారు. అలాగే ఆయన తన కలని వదలకుండా ఎండలోనూ వర్షంలోనూ తన కష్టాన్ని ఆపలేదు. చాలాసార్లు వర్షంలో తడుస్తూ పొలంలో నీళ్లు పోశాడు. కొన్ని రోజులు ఎండ మండుతున్నా చెమట తుడుచుకుంటూ నేలపై కూర్చొని విత్తనాలను సంరక్షించాడు. చేయాల్సిన పనులన్నీ చేశాడు. ఆయన పట్టుదల అచంచలంగా ఉండేది. ఎన్నో నెలల తర్వాత ఒకరోజు ఉదయం రైతు కళ్ళలో ఆనంద కంటతడి తెప్పించిన దృశ్యం కనిపించింది. నేల చీల్చుకొని కొన్ని చిన్న మొక్కలు పచ్చి మొలకలుగా బయటపడడం మొదలయ్యాయి. అది ఒక చిన్న ఆశ యొక్క విజయగాథ. రైతు హృదయం ఆనందంతో నిండిపోయింది. కాలం గడిచే కొద్దీ ఆ చిన్న మొలకలు పెద్ద మొక్కలుగా, చివరికి సమృద్ధిగా పండిన పంటగా మారింది. రైతు పొలం పచ్చదనంతో, బంగారు పంటలతో నిండిపోయింది. ఇప్పుడు అదే గ్రామస్తులు వచ్చి ఆయనకు నమస్కరించారు. మీరు నిజంగానే గొప్ప రైతు అని గర్వంగా చెప్పారు.
మిత్రులారా, జీవితం కూడా ఈ కథ లాంటిదే. ప్రతి కల, ప్రతి విజయం వెంటనే రావు. ఎన్నో ప్రయత్నాలు, ఎన్నిసార్లు విఫలమైనా, ఎంతమంది ఎగతాళి చేసినా ఆశను వదలకుండా పట్టుదలతో కష్టపడి పనిచేస్తే ఒకరోజు మన కలలు తప్పకుండా నిజమవుతాయి.